నమస్కారం. మీరు చూస్తున్నది Manoranjani తెలుగు టైమ్స్ ఆధ్యాత్మిక ప్రత్యేక ప్రసారం. నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రం ఈరోజు భక్తులతో నిండిపోయింది. ప్రతి ఏటా కార్తీక మాసం చివరి వారంలో జరిగే శ్రీ విఠలేశ్వర స్వామి జాతర ఈసారి కూడా అత్యంత వైభవంగా ప్రారంభమైంది. ఆలయ ప్రాంగణం భక్తి గీతాలతో, మంగళ వాయిద్యాలతో మారుమోగుతోంది. కులమతాలకు అతీతంగా జరుగుతున్న ఈ జాతరకు ముధోల్, భైంసా, కుబీర్ మండలాల భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అంతేకాకుండా పొరుగు రాష్ట్రం మహారాష్ట్ర నుంచి కూడా వేలాది మంది భక్తులు విచ్చేశారు. స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజాము నుంచే భక్తులు భారీ క్యూ లైన్లలో నిలబడ్డారు. ఆలయ సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కొనసాగుతోంది. భక్తులకు ఉచితంగా భోజన వసతి, తాగునీటి సదుపాయాలు ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఈ జాతరకు యాభై నుండి అరవై వేల వరకు భక్తులు వస్తారని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సంవత్సరం భక్తుల సంఖ్య మరింత పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. జాతర సందర్భంగా సాంప్రదాయ నృత్యాలు, భజన కార్యక్రమాలు ఆకర్షణగా నిలుస్తున్నాయి. గ్రామం మొత్తం పండుగ వాతావరణంలో మునిగిపోయింది. స్థానిక యువతులు, మహిళలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. భక్తి, ఆధ్యాత్మికత, సాంప్రదాయ వైభవంతో ఈ జాతర కొనసాగుతోంది. విఠలేశ్వర స్వామి క్షేత్రం ఇప్పుడు భక్తులకే కాకుండా పర్యాటక ఆకర్షణగా మారింది. Manoranjani Telugu Times, కుబీర్ మండలం నుండి ప్రత్యేక రిపోర్ట్.
పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజు తాళసప్తమి హరి హరి కీర్తన స్టార్ట్ అయింది కుబీర్లో. పద్దెనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు నడుస్తుంది. ఇది చాలా పెద్ద ఎత్తున గ్రామ ప్రజలందరూ సహకారంతో అందరూ దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నాను.
నా పేరు బుద్ధ వెంకటాజీ, కుబీర్ విఠలేశ్వర ఆలయ కమిటీ అధ్యక్షును. ఈరోజు ఏదైతే మా ఏడు రోజుల కాల సప్త ఏర్పడడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు హరికీర్తన తెలుగులో చెప్పబడుతుంది. కావున కుబీర్ మండల ప్రజలు, మరి కుబీర్ ప్రజలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు, తాతలు అధిక సంఖ్యలో వచ్చి ఈ ప్రోగ్రామును విజయవంతం చేయాలని, మరియు అదే విఠలేశ్వరి యొక్క కృప మీ పైన ఉండాలని కోరుకుంటున్నాను.